ఈ స్ట్రాంగ్ రూమ్ ఇన్స్పెక్షన్ చేసి పార్టీ నుంచి ఒకరే రావచ్చా, ఇద్దరు ఉంటారు?
bjp, B S P, tdp, C P I. ఎనిమిది సెగ్మెంట్లు ఇంక్లూడింగ్ తిరుపతిది సర్వేపల్లి సెగ్మెంట్. ఆ ఎనిమిది సెగ్మెంట్లో పద్నాలుగు టేబుల్లో ఈవీఎం కౌంట్ చేస్తారు, ప్లస్ ఒక ఆరో టేబుల్ ఉంటుంది, పదిహేను ఏజెంట్లు ఉండొచ్చు.
Postal ballot
Parliament segment only fourteen tables ఉంటాయి. ఫోర్టీన్ ప్లస్ వన్ ఆరో టేబుల్, అక్కడ ఏ ఆరో టేబుల్లో ఒకరు కూర్చోవచ్చు. Fifteen. Is it clear? Doubt ఉంటే అడగండి, మరొకసారి చెప్తాను. త్రీ డేస్ ముందు అయితే ఒకటో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు మీరు ఫామ్ ఎయిటీన్లో సబ్మిట్ చేయాలి మీ ఆర్ఓకి. ఓకే, కంపల్సరీగా సబ్మిట్ చేసి ఉండాలా. దాన్ని మళ్ళీ మార్చుకోవచ్చు అంటే మార్చుకోవచ్చు, బట్ సబ్మిట్ చేయకుండా నేను మార్చుకుంటానంటే యాక్సెప్ట్ చేయాలి. Is it clear?
Yes.
ఒకటో తారీఖు సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ లోపల
Yes sir.
చేసుకోవాలి. ఏంటంటే అందరూ మీరు రిప్రజెంటేటివ్ని అక్కడ కూర్చోబెట్టడం లేదు స్ట్రాంగ్ రూమ్ దగ్గర. మా కోరిక దయచేసి మీరు అక్కడ కూర్చోబెట్టండి, ఎవరో ఒక్కరిద్దరు మాత్రం కూర్చోబెడుతున్నారు. సో I request అన్ని పార్టీలు కూడా ఎవరెవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో మీ వాళ్ళని అక్కడ కూర్చోబెట్టండి. టెంట్ వేసాం, రెండు బిల్డింగ్, నార్త్ బిల్డింగ్ కూడా టెంట్ వేసాం, సౌత్ బిల్డింగ్ కూడా టెంట్ వేసాం. సీసీటీవీ కెమెరా ఆ టెంట్ కూడా టీవీ పెట్టి చూపిస్తున్నాం. అది కాకుండా కంట్రోల్ రూమ్ ఉంది. అండ్ రేపటి నుంచి మూడు సార్లు లోపల తీసుకెళ్ళి చూపిస్తున్నాం సీల్ ఉందా లేదా అని చెక్ చేసుకోండి. పదకొండు గంటలకు, మూడు గంటలకు, సాయంత్రం ఏడు గంటలకి. సో దయచేసి మీ రిప్రజెంటేటివ్ని పంపండి.
ఐడి ఇస్తారు.
ఐడి ఇస్తున్నాను కదా, ఎవరు ఇచ్చిన ఎవరు మేము రిక్వెస్ట్ చేస్తున్నాము ఇవ్వండి ఇవ్వండి అంటే ఎవరు ఇవ్వడం లేదు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.